మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరాం. తీక్షణంష్టమహాకాయ కల్పాంతనోపమా భవాయ నమస్తుభ్యం అనుజ్ఞాం దాతుమర్హతి. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ క్షేత్రపాలక కాలభైరవాయ నమః. ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహట స్వాహ. వారాహి ఘోరే హ్రీం నమో స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహట స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహట స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహట స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టాటా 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 స్వాహ. పూర్ణ ఆశీస్సులు.
ఈరోజు క్షేత్రంలో వెలసిన శ్రీ వారాహి మాత యొక్క దివ్య మంగళ దర్శనాన్ని వీక్షిస్తున్నారు మీ అంతా కూడా. రాయంలో వారాహి మాత దర్శనం అనేక రకాలైన మంత్రశాస్త్రం తెలియజేస్తుంది. ముఖ్యంగా వారాహి మంత్రశాస్త్రంలో, తంత్రశాస్త్రంలో, వారాహి యంత్రశాస్త్రంలో ముఖ్యంగా దాని ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశం ఇది. ప్రతి ఒక్కరికి అవసరమైనటువంటి అంశం, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఉపయోగపడేటటువంటి అంశం. మన మాటే మన శక్తిని ఇచ్చేటటువంటి వాట సారాలి అంటే మాట ఎవరైనా పెరగడానికి ఇది ఉపయోగపడుతుంది. భార్య పైన భర్తకు, భర్త పైన భార్యకు. పిల్లలు ఒక్కొక్కసారి పిల్లలు అదుపు తప్పి వారు చెడుస్తున్నటువంటి ఆఫీసులో కానీ, ఉద్యోగ సమానమైనటువంటి వ్యవహారాల్లో కానీ మనల్ని కావాలని వేధిస్తూ, బాధిస్తూ, అనేక రకాల నిందలు వేస్తూ.
మన యొక్క మాటను శాసనం లేనటువంటి సులువైన ఈ ఐదు రోజులు చేయాల్సినటువంటి పూజ. ఈ ఐదు రోజుల పాటు మన గృహములో ప్రస్తుతానికి అందరం కూడా శ్రీ వారాహి అమ్మవారి యొక్క పూజ, వారాహి అమ్మవారి యొక్క నవరాత్రి జప సాధన, అనుష్ఠానం, ఉపాసన, ప్రత్యేకమైనటువంటి అభిషేక కార్యక్రమాలు, హోమ కార్యక్రమాలు కూడా నెరవే చేస్తూ ఉన్నాం గృహములో. అలాగే పీఠాలలో, మఠాలలో, అనేక రకాల దేవాలయ వారాహి అమ్మవారి యొక్క ప్రత్యేకమైనటువంటి ఆరాధన చేస్తూ ఉన్నారు. ఈ ఐదు రోజులు ముఖ్యంగా మీరు అనుకొని పంచమి నుండి మొదలుపెట్టి, అనగా గురువారం నాడు ప్రారంభించవచ్చు లేదా బుధవారం కూడా ప్రారంభించవచ్చు. ఈ ఐదు రోజుల పాటు మన ఇంట్లో మనం మన గృహములో నిలుపుకున్నటువంటి అమ్మవారి యొక్క చిత్రపటం వద్ద చేయాల్సినటువంటి వారాహి స్వప్న వారాహి తంత్ర పూజ. దీనికి ప్రతిరోజు కూడా మనకి నలభై రెండు నిమిషాల ముందు అని అర్థం. అంటే ఉదాహరణకి నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల మధ్యలో మనము మన గృహములో అమ్మవారికి ముఖ్యంగా మనం నిలుపుకున్నటువంటి ఆ యొక్క ప్రతిమ కానీ లేదా తరువాత మనము ఈ యొక్క అమ్మవారికి ఒక ఐదు జిల్లేడు ఆకులు, తెల్లని జిల్లేడు ఆకులు ఐదు, ఒక ఐదు తెల్లని జిల్లేడి పువ్వులు, తెల్ల జిల్లేడు పువ్వులు ఐదు, తెల్ల జిల్లేడు ఆకులు ఐదు. ఒక్కొక్క ఆకులో కూడా ఓం అని ఒక ఆకులో చిన్న గాజు సీసాలో ఒక తిలకంలాగా తయారు చేసి మృగముద్రత మధ్యవేలు, ఉంగరం వేలు, వేలుతో ఈ యొక్క దానిమ్మ చెట్టు పులమో వారాహి ఘోరే స్వప్నం టహటహ స్వాహ. ఇంతకుముందు చాలామంది ఈ యొక్క పరిహారాన్ని చేసి ఉన్నారు, వారందరికీ కాస్త అవగాహన ఉంటుంది, కానీ కొంతమందికి తెలియదు. ఈ లేహ్యము కుంకుమ, మంచి కుంకుమ, గౌరోజనం, జవ్వాదు, పచ్చకర్పూరం మరియు రోజ్ వాటర్ ఈ మిశ్రమాలతో తిలకంగా తయారు చేసుకుని ఈ చెప్పినటువంటి రెండు రకాల పుల్లలతో మంత్రాన్ని లిఖించి ఆ యొక్క ఆకుని ఆ ఆకు రోజుల పాటు ఆ యొక్క ఆకును లేదా కుంకుమ కలిపినటువంటి అక్షతలతో ఐదు రోజుల పాటు అక్కడ మీరు ఈ యొక్క పూజించినటువంటి ఆ డబ్బు ఉంచేటటువంటి లాకర్లో కానీ ఈ యొక్క యంత్ర రోజు వేయాలి. ఈ ఐదు రోజుల నియమం దీక్షలో ఉన్న వేయాలి. ఈ ఐదు రోజుల నియమం దీక్షలో ఉన్నప్పుడు ఏ విధమైన నియమాన్ని మనం పాటిస్తామో అదే అదే నియమం మనం ఐదు రోజుల పాటు పాటించాలి. ఐదు రోజుల పాటు ప్రతిరోజు కూడా పొందగలరు. మీ అందరికీ కూడా.